Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
సకాలంలో రైతులకు విత్తనాలు అందించాలి. జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు. సంవత్సరం జిల్లాలో వర్షపాతం ఆశాజనకంగా నమోదయ్యే అవకాశం ఉందని, దాన్ని దృష్టిలో ఉంచుకొని సకాలంలో రైతులకు విత్తనాలు, ఎరువులు సరఫరా చేయుటకు సన్నద్ధంగా ఉండాలని వ్యవసాయ అధికారులను జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆదేశించారు. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంపై జిల్లాలో ప్రజాప్రతినిధులందరికీ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయాలని జిల్లా వ్యవసాయ అధికారికి సూచించారు.
అనుకున్నాం. గతంలోనే రాబోయే రోజుల్లో వీటిని ఇంకా మరింత పకడ్బందీగా మనం దీనికి సంబంధించి అనేక విషయాల్ని రేపు జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ సమావేశంలో కూడా చాలా విషయాల్ని మనం తీసుకుందామని మీ అందరినీ కోరుకుంటూ, మరి సర్వసభ సమావేశం ముగించే ముందు ఈ ఈ ఈ స్టాండింగ్ కమిటీస్ ఏవైతే స్థాయి సంఘ సమావేశం ముగించే ముందు ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దీనికి సభ్యులు, అధికారులు అందరూ ఉన్నారు. ఇది ఒక విషాదమైన ఘటన. మరి నిన్నటి రోజున మనందరం చూడడం జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్లో మరి పహల్గాం అనే అనంతనాగ్ దగ్గర పహల్గాం అనే జిల్లాలో సుమారు ఇరవై ఎనిమిది మంది సుమారుగా లెక్క ఒక బేసిక్ ఫిగర్గా నేనైతే ఐడెంటిఫై చేసిన ఇరవై ఎనిమిది మంది మరి ఏదైతే ఉగ్రవాదులు ముష్కర్లు వారి మీద దాడి చేసి వారిని చంపిన ఘటనని మరి పూర్తిగా ఈ ఉగ్రవాద చర్యని మన సర్వసభ సమావేశం ఖండిస్తూ, మరి ఎలాంటి సంఘటనకి ఈ భారతదేశంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎలాంటి వీటికి తావులేదు. మరి చనిపోయిన వారి కుటుంబాలకి మరి మనందరం కూడా సానుభూతి వ్యక్తపరుస్తూ వారి కుటుంబాలకి, అలాగే ఎవరైతే దా గాయపడిన వారికి త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇలాంటి చర్యలు ఈ భారతదేశంలో ఇలాంటి ప్రాంతంలో ముఖ్యంగా యాత్రికులు పర్యాటక ప్రాంతం అది. ఒక రకంగా చెప్పాలంటే అది యూరోప్లో మినీ స్విట్జర్లాండ్స్ లాంటి ప్రదేశాలు లాంటి ప్రదేశం అది. చాలామంది యాత్రికులు, మనకు తెలిసిన యాత్రికులు కూడా చాలామంది ఈ ప్రాంతంలో ఈ మధ్యకాలం వెళ్ళొచ్చారు. ఆ ప్రాంతాలన్నీ కూడా ఇవాళ చాలా సురక్షితంగా ఉందనే భావన నుంచి మరలా ఒకసారి నేను ఈ కార్యక్రమం తేవడం చాలా దురదృష్టకరం. మరి దీన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈ దేశంలో ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి, ఈ దేశ రాష్ట్రపతి గారికి వారు తీసుకున్న ఏ చర్యలైనా ఈ భారతదేశ యావత్తు మీ వెంట ఉంటుంది. ఇలాంటి చర్యలు మున్ముందు రాకుండా ఉండాలని, ఈ దేశంలో ఇలాంటి సంఘటనలకి తావులేదు. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి ముష్కర్ని ఏరివేసే విధంగా వారికి నైతికంగా మనందరం కూడా ఈ దేశ ప్రధానమంత్రి గారికి, ఈ దేశంలో ఉన్న యావత్ వివిధ దళాల మనందరం సంఘీభావం తెలపాలని, అలాగే ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరగకూడదని చెప్పి ఇలాంటి ముష్కర ముష్కర్లు ఏరివేత కార్యక్రమం జరగాలి. ఈ దేశం ప్రపంచంలోనే భారతదేశం చాలా శాంతియుతమైన దేశం, చాలా స్వచ్ఛమైన దేశం అనే పరిస్థితుల్లో కొంతమంది అసూయపరులు ఇలాంటి కార్యక్రమాలు చేయడాన్ని చాలా తీవ్రమైన ఘటనగా కలిసేసింది మనందరికీ కూడా. కాబట్టి ఇవాళ భారతదేశం అంతా కూడా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జిల్లాలో కానీ ప్రజలందరూ కూడా చాలా ముక్తఖండంతో దీన్ని ఖండిస్తున్నారు.
సార్, యాక్చువల్ లాస్ట్ ఇయర్ లాగానే అంటే ఈ రోజు ఈ సంవత్సరం కూడా మనకి ప్రోడ్యూస్ చాలా తక్కువ వచ్చేటట్టు ఉంది సార్. ఎందుకంటే మనకి డిసెంబర్ లో పడిన రెయిన్స్ వల్ల పల్లి మూడు కూడా థర్టీ పర్సెంట్ ఏరియా ఉంటుంది మనకి. మిగిలిన టెన్ పర్సెంట్ అదర్ వెరైటీస్ తోటపల్లి కానీ రసాలు కానీ ఉంటాయి. సో మనకి ఎర్లీగా వాషౌట్ అయిపోవడం వల్ల లేట్ ఫ్లవరింగ్ వచ్చి ఈసారి మనకి ఇప్పుడు మనకి ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది సార్. బంగినపల్లి అండ్ సువర్ణరేఖ పెస్ట్ అటాక్ కి సంబంధించి కూడా సైంటిస్టులు విజిట్లు కూడా మనం ఆర్గనైజ్ చేశాము. అలాగే మ్యాంగో కొన్ని మండలాల్లో ఆల్రెడీ ట్రైనింగ్స్ కూడా పెట్టడం జరిగింది సార్. ఈసారి ప్రైస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, క్వాంటిటీ మనకి ప్రొడక్షన్ కొంచెం తగ్గుతుంది. అది overall situation of districts.
Thank you.
అందరూ కూడా ఫస్ట్ ఎపిడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఎక్స్పోర్ట్ చేయడానికి మామిడి ఎలాంటి క్వాలిటీ ఉండాలి అనేది చాలా డీటెయిల్ గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు సార్. అది అందరికీ కూడా నేను ఒకసారి కమ్యూనికేట్ చేస్తాను. అందులో మనకి తెలియని విషయాలు అంటే మా వరకు రాని విషయాలు కూడా చాలా ఉన్నాయి సార్. పెస్టిసైడ్ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్. అలాగే యుఎస్ కి వెళ్ళాలంటే అది ఇర్రాడియేషన్ చేసిన ఫ్రూట్ మట్టుకే అది పంపడం జరుగుతుంది. అలాగే ఇటు ఈస్టర్న్ కంట్రీస్ కి వెళ్ళాలంటే అది వేపర్ హీట్ ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని కంట్రీస్ లైక్ గల్ఫ్ కి దానికి ఏంటంటే హాట్ వాటర్ ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది.
కూడా యూనిక్ ఐడి నెంబర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసాం సార్. అంటే దీనిలో ఆధార్ నెంబర్ అంటే మళ్ళీ కొంత గోప్యత ఉన్న కారణంగా సార్ మన రైతులందరూ
యూనిక్ ఐడి నెంబర్ అంటే
యూనిక్ ఐడి నెంబర్ అంటే సార్ రైతులందరికీ కూడా ఒక special sir number sir, farmer registry అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒకటి అనౌన్స్ చేయడం జరిగింది సార్. అంటే ముఖ్యంగా మనం ఏదైనా ఒక కలామిటీ వచ్చినా లేదా ఏదో వచ్చినా సరే వాళ్ళకి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం అడుగుతున్నాం సార్. అలాగే వాళ్ళ బ్యాంక్ అకౌంట్, ఆధార్ నెంబర్ ఇట్లాంటివన్నీ అడుగుతున్నాం సార్. అట్లా అడగకుండా పర్మనెంట్ నెంబర్ ఇష్యూ చేయడానికి government of
పర్మనెంట్ నెంబర్ అది ఎందుకంటే అది అది ఎవరంటే ఆయన ఫార్మర్ గా కొనసాగుతున్నంత కాలం అది ఉంటుంది అతనికి.
yes sir yes sir
అతనికి ల్యాండ్ ఎగ్జిట్ అయిపోయినప్పుడు ల్యాండ్ అప్పగించిన ఐడి కంటిన్యూ అవుతుంది లేదా ఆటోమేటిక్ డిలీట్ అయిపోతుంది.
land exit అయిపోయినప్పుడు అది మళ్ళీ డిలీట్ అవుతుంది, డిలీట్ అవుతుంది సార్, డిలీట్ అవుతుంది. ఎస్
అంటే ఈ కన్వర్జేషన్ ఆఫ్ ల్యాండ్కి దానికి కలిపి ID
yes sir yes sir. అంటే మనం ముఖ్యంగా ఏం చేసాం సార్, దీంట్లో ప్రాసెస్ ఫ్లో ఏంటంటే సార్, మనకి ఎవరైతే రైతులు అయితే ఉన్నారో సార్, దానికి సంబంధించిన చిన్న యాప్ కూడా డిజైన్ చేయడం జరిగింది సార్. ఏపీఎఫ్ఆర్ సార్ దీని పేరు, Andhra Pradesh ఫార్మర్ రిజిస్ట్రీ సార్ దీని పేరు. దాంట్లో మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఆ యాప్లో రైతులందరినీ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ చెప్పినట్లయితే దానికి సంబంధించిన ఒక ఓటీపీ వస్తుంది సార్. వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ డీటెయిల్స్ మనం ఫెచ్చింగ్ చేసిన తర్వాత, అంటే మన పట్టాదారు పాస్బుక్స్ కూడా తెచ్చుకోమని చెప్తాం సార్. తెచ్చుకున్న తర్వాత ఈ మ్యాపింగ్ చేసేసి వీళ్ళందరూ వీళ్ళకి ఒక యూనిక్ ఐడి మనం క్రియేట్ చేస్తాం సార్. చేసిన తర్వాత ఇంక ఈ యూనిక్ ఐడిని బట్టి మనకి ఈ పిఎం కిసాన్ బెనిఫిషియరీ బెనిఫిట్ కానీ, తర్వాత తర్వాత ఖరీఫ్లో వచ్చే ఏదైనా మన పంట రాయితీ, రుణాలు ఏదైనా ఇచ్చిన, పంట రాయితీ ఇచ్చిన, అంటే మనం వైపరీత్యాలకు సంబంధించిన రాయితీలు ఇచ్చిన, ఇవన్నీ కూడా యూనిక్ ఐడి బేసిస్ మీద ఉంటాయి సార్. అంటే ప్రస్తుతం అయితే మనం రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేసాం సార్. మనం second in the state sir. మనం ఫస్ట్ ప్రకాశం అంటే సెకండ్ మనం ఉన్నాం సార్ మన స్టేట్లో.
చాలా కంఫర్ట్ లెవెల్ వస్తే రెయిన్ఫాల్ కూడా ఎక్సెస్ రెయిన్ఫాల్ వస్తుందని ఇస్తున్నారు, ఎక్సెస్ రెయిన్ఫాల్ వస్తుందని చెప్తున్నారు.
One one four percentage excess rainfall వస్తుందని చెప్పారు sir.
కాబట్టి దాన్ని బట్టి రెయిన్ఫాల్ ఎప్పుడైతే పీరియాడికల్ ఎక్సెస్ వస్తుందో కంపల్సరీగా మీరు మెన్యూర్ మాత్రం కంపల్సరీగా అవైలబిలిటీ చాలా కంఫర్ట్గా పెట్టుకొని మెన్యూర్ మాత్రం కంపల్సరీగా మీరు ఇన్ టైం వెళ్ళేటట్టుగా చూసుకోండి.
Yes sir.
సరే, నేనేమి ప్రొసీజర్ షెడ్యూల్ వేసుకొని ఆ షెడ్యూలింగ్ మాత్రం కంపల్సరీగా జరుగుతుంది చూసుకోండి. ఒకవేళ ఎప్పుడైనా షెడ్యూలింగ్లో ఏమైనా ఇది జరిగినప్పుడు కంపల్సరీగా ప్రయారిటీగా జిల్లా కలెక్టర్ దృష్టిలో పెట్టడం, లేదా మా దృష్టిలో పెట్టడం, ప్రజాప్రతినిధుల దృష్టిలో కూడా పెట్టండి. పెడితే ఇమీడియట్గా దాన్ని స్టేట్ లెవెల్ మానిటరింగ్ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈసారి రైన్ఫాల్ బాగుంటుంది అన్నారు కాబట్టి ఫ్యూచర్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా సీడ్ ఇన్ టైంలోకి వెళ్ళాలి, అలాగే మెన్యూ కూడా ఇన్ టైంలో కూడా షెడ్యూలింగ్ చేసుకోండి, దానికి సంబంధించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా చేసుకోండి. ప్రజాప్రతినిధులకు ఎప్పటికప్పుడు మీ మీ ఏవోలకు అందరికీ చెప్పండి, అందరికీ అందుబాటులో ఉండేటట్టు. మండల స్థాయి సమావేశాలు కూడా జరుగుతున్నప్పుడు కూడా మండల స్థాయి సమావేశాల్లో కూడా ఖచ్చితంగా చెప్పానండి, ఏ మండలానికి ఎంతెంత టార్గెట్ సీడ్ ఇస్తున్నాము, ఏ మండలానికి ఎంతెంత మెన్యూలు అవైలబిలిటీ పెడుతున్నామని మండల సమావేశాల్లో పెట్టమండి. అక్కడ కూడా స్థానిక ప్రజాప్రతినిధుల ఫీడ్బ్యాక్ తీసుకొని అక్కడ ఏమైనా ఎక్సెస్ ప్లస్ మైనస్ ఏమైనా ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు కంపారిజన్ చేసుకొని ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది రాకుండా, బ్లాక్ మార్కెట్లో ఎక్కువగా వెళ్ళిపోకుండా, మీరు ఏదైతే అనుకున్నది ఉందో దాన్ని ఇన్ టైంలో రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోండి. దానికి సంబంధించి మీకు ఏదైనా ఇష్యూస్ వస్తే మాత్రం ప్రజాప్రతినిధుల దృష్టిలో తీసుకురండి, జిల్లా కలెక్టర్ దృష్టిలో పెట్టండి, అట్ the same time ప్రజాప్రతినిధుల దృష్టిలో కూడా పెడితే ఎవరి స్థాయిలో వాళ్ళు ఇనిషియేట్ చేస్తారు.